Nandyal పట్టణంలోని మన రాష్ట్ర నాయకులు, యువకుడు, ఉత్సాహవంతుడు ఎన్ఎండి ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో, బీసీ సంఘాల ఆధ్వర్యంలో, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆధ్వర్యంలో ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి జరపడం జరుగుతున్నది. మరి నంద్యాల పట్టణంలో కానీ, మరి భారతదేశమంతా మహాత్మా జ్యోతిరావు పూలే గారు పెత్తందారుల చేతిలో, అగ్రవర్ణాల చేతిలో నానా కాకసాట్లు, నానాక కష్టాలు, మరి పెండ నీళ్లతో రాళ్ల దెబ్బలు తిని హరిజన, గిరిజన, బీసీ మైనార్టీలకు చదువు చెప్పిన ఏకైక మా దేవుడు మహాత్మా జ్యోతిరావు గారు పూలే. మరి ఆయన భార్యకు కూడా చదువు నేర్పించి భారతదేశంలో మహిళలంతా చదువుకోవాలని చెప్పి ఆయన మరి అగ్రవర్ణాల చేతిలో దాపెట్టుకొని ఒక జత బట్టలు పెండ నీళ్లు చల్లుతారు, కుర్త నీళ్లు చల్లుతారు, రాళ్లతో కొడతారు. ఒక జత బట్టలు సంచిలో పెట్టుకొని మహానుభావుడు తెలియకుండా పోయి హరిజన పేటలో పోయి చదువు నేర్పిస్తాడు, మైనార్టీల ఇంట్లో పోయి చదువు నేర్పిస్తాడు, బీసీలకు పోయి చదువు నేర్పిస్తాడు మహానుభావుడు. ఆయన వల్లనే ఈరోజు భారతదేశం అంతా మరి డిఎస్పీలుగా, కలెక్టర్లుగా అంబేద్కర్ గారు కానీ మరి ఈరోజు మరి బ్రహ్మాండంగా మన రాజ్యాధికారం సంపాదించుకోగలిగాం. మహాత్మా పూలే గారిని స్మరించుకోవాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా ఆయన పేరు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రతి వర్గానికి న్యాయం చేసిన మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే మా దేవుడు. ఆయనకు స్మరించుకుంటూ ఆయన ఆశయాలు ప్రభుత్వాలు నెరవేర్చాలని చెప్పి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నెరవేర్చాలని చెప్పి నేను తెలుసుకుంటూ అందరికీ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన నాయకుడు రాష్ట్ర
మన జ్యోతిరావు గారి పూలేది 134th death anniversary ఇక్కడ నంద్యాలలో జరపడం జరిగింది. ఇట్లాంటి మహానాయకులు మనం చూస్తున్నాం. ఎప్పుడు మనం విగ్రహం పెట్టుకుంటాం, కానీ ఇట్లాంటి బీసీ నాయకులు కానీ ఎస్సీ నాయకులు కానీ అందరూ ముందుకు వచ్చి వీళ్ళే మనకు గుర్తు చేస్తారు, మన నాయకులు ఉన్నారు, మనం పోయి ఏదన్నా చేయాలి వాళ్ళకని. లేకపోతే ఈ కాలంలో అంతమంది గుర్తుండరు. యువకులు కూడా ముందుకు రావాలి. ఎందుకంటే ఈ నాయకుల వల్లనే ఈరోజు మనం ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ, ఎక్కడన్నా అన్టచబిలిటీలో కానీ, ఎక్కడన్నా మనకు ఏమన్నా రెవల్యూషన్ తీసుకొచ్చినారంటే ఇట్లాంటి నాయకులు. దానికోసం వాళ్ళకి మనం ప్రతిసారి ఏమన్నా వాళ్ళ బర్త్డే అన్నా కానీ డెత్ డే యానివర్సరీ అన్నా ఏదన్నా మనం గుర్తు చేయాలి. ఎందుకంటే వాళ్ళ సేవలు ఇప్పుడు కాదు, భారతదేశం చరిత్ర ఎప్పుడు వరకు ఉంటుందో అప్పటి వరకు మనం గుర్తించి వాళ్ళ సేవను ఇది చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
ఒక మాట, ఒక మాట.